ఓ గురువు దగ్గర ఒక అతను పెయింటింగ్ నేర్చుకుంటూ ఉన్నాడు. ఆ పెయింటింగ్ వేసిన తర్వాత బయట పెట్టాడు. చాలామంది అనేక రకాల కామెంట్లు చేస్తున్నారు. ఏమని? ఇక్కడ ఇది బాగోలేదని, అక్కడ అది బాగోలేదని విమర్శలు తప్ప ఎవరు ఒక్కరు అది బాగుంది అని పొగడలేదు. అయితే నేర్పించిన గురువు దగ్గరికి వెళ్ళాడు ఆయన. గురువుగారు, మీరు చక్కగా పెయింటింగ్ వేసమన్నారు, వేశాను. అందరూ ఇది బాగులేదు, అది బాగులేదు అని అనేవారు తప్ప ఒక్కరు కూడా పెయింటింగ్ గురించి మెచ్చలేదు అన్నాడు. అయితే గురువుగారు ఒక సలహా ఇచ్చారు. ఎవరైనా నా పెయింటింగు బాగులేకపోతే సరిచేయండి అని పెట్టు అన్నాడు. మరి ఒక్కరూ రాలేదు. అంటే ఆ పెయింటింగ్ బాగున్నట్ట బాగులేనట్ట? మీరే చెప్పండి.